నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వీడియోలో బియ్యం appadalu ఎలా చేయడమో తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, చాలా రుచిగా ఉండే ఈ బియ్యం appadalu ఎలా చేయడమో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ వరకు బియ్య పిండిని తీసుకున్నాను. పిండి మాత్రం జల్లించుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక బాండీ పెట్టేసి అందులో మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో దానికి టూ కప్స్ వరకు వాటర్ పోసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే కొంచెం వంట సోడా, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మరగనివ్వాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో మనం ముందుగా కొలిచి పెట్టుకున్న పిండిని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. జాగ్రత్తగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఎందుకంటే ఈ స్టేజ్లో ఉండలు కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టుకొని ఇలా ఒక గ్లాస్తోనైనా లేకపోతే చిన్న బౌల్తోనైనా మీకు అందుబాటులో ఏది ఉన్నా దాంతో నేను చూపించే విధంగా ఇలా పిండిని స్మాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని కాస్త పిండిని తీసుకొని ఉండలా చుట్టుకోవాలి. ఇలా ఉండలా చుట్టుకున్న దాన్ని మధ్యలో హోల్ చేసి వడల్లా తయారు చేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి ఎంత ఉంటుందో అన్ని వడలు మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. దాని మీద చిల్లులున్న గిన్నెని యాడ్ చేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వడల్ని కూడా దానిపైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న దానిపైన ఇంకొక పెద్ద మూతని పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు స్టీమ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం వడల్ని తీసుకొని గ్లాస్తో కనుక స్మాష్ చేసుకుంటే పిండి మరింత సాఫ్ట్గా తయారైపోతుందండి. సో ఇలా చేయడం వల్ల appadalu అనేవి చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మళ్ళా ఒకసారి స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని చిన్న సైజు ఉండల్లా చుట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని కూడా ఈ సైజు పిండి ముద్దల్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలాంటి ఒక షీట్ని తీసుకొని దానికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న దానిపైన మనం ముందుగా చేసి పెట్టుకున్న ఉండని కూడా తీసుకొని దీనిపైన పెట్టుకొని మనం పూరీలా వచ్చేలాగా మనం ఈ మిశ్రమంని తయారు చేయాలి. ఇలా పూరీలాగా ఒత్తుకున్న వాటిని అన్నిటినీ కూడా మనం ఒక షీట్లో కనుక డ్రై చేస్తే కనుక మన appadalu అనేవి రెడీ అయిపోతాయి. దీన్ని ఎండలో అయినా లేదా ఫ్యాన్ కిందనైనా కూడా మనం ఆరబెట్టుకోవచ్చు. ఇవి ఆరిపోవడానికి కూడా ఎక్కువ టైం కూడా తీసుకోదండి, చాలా త్వరగా ఆరిపోతాయి. With in two to three డేస్లో మనకి appadalu అనేవి డ్రై అయిపోతాయి పూర్తిగా. చూసారు కదా ఎంత చక్కగా డ్రై అయిపోయాయో. నాకైతే వన్ డే పట్టిందండి అంతే. నేను ఎండలో కూడా పెట్టలేదు, ఫ్యాన్ కిందనే చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు ఈ ఆరిపోయిన అప్పడాలని మనం డీప్ ఫ్రై చేసి చూద్దాం. బాగా హీట్ చేసిన ఆయిల్లో ఈ అప్పడాలను వేసి ఇలా మనం ప్రెస్ చేస్తూ కనుక వేయించుకుంటే చాలా పెద్దగా అయిపోతాయి. చూస్తున్నారు కదా సైజ్ అనేది ఎంత ఇంక్రీజ్ అయిపోయిందో. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో మన appadalu అనేవి రెడీ అయిపోయాయండి. చూసారు కదా చాలా క్రిస్పీగా వచ్చేసాయండి మన appadalu అనేవి రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేయండి.